మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు గడిచిన 6 మాసాలు ఆయన సురక్షితమైన రెక్కల నీడల మనల్ని దాచి అనుదినం ప్రతిదినం ఆయన కనుపాప వలె మనల్ని కాపాడుతూ నేటి వరకు క్షేమకరంగా ఆశీర్వాదకరంగా నడిపిస్తూ వచ్చారు. మరొక మాసాన్ని కూడా ప్రభు మనకు దయా కిరీటముగా ధరింపచేశారు. గడిచిన 6 మాసాల కంటే ఈ 7వ మాసంలో నా ప్రభు మీకు తోడై ఉండి నిత్యమైన సమాధానం మీ గుడారాలలో నిలిపి ఆనందాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని నా దేవుడు ఈ మాసంలో మీకు సమృద్ధిగా అనుగ్రహించి నలుదిశలా మీకు నెమ్మదిని కలుగచేసి 7వ మాసం అంతా కూడా నా ప్రభు హస్తం, నా ప్రభు సన్నిధి, నా ప్రభువే మీతో నిలిచి ఈ మాసం అంతా కూడా అన్ని విషయాలలో మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి మీరు కోరుకున్న ప్రతి కోరికలన్నిటినీ నా ప్రభు నెరవేర్చునుగాక. యెహెజ్కేలు గ్రంథం 12వ అధ్యాయం 25వ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చెదను, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. దేవాతి దేవుడు తన ప్రజలైన వారిని చూచి ఒక శ్రేష్టమైన వాగ్దానం వారితో చెప్తున్నారు. వారికి ఆదరణ కలుగునట్లుగా, వారు ఆనందకరంగా నిలిచి ఉండునట్లుగా, సంతోషకరంగా సమాధానకరంగా వారు బ్రతుకున్నట్లుగా ఒక శ్రేష్టమైన వాగ్దానం వారితో చెప్తున్నారండి. దేవుడి వాగ్దానం వారితో చేయవలసిన అవసరం ఏంటి అని పరిశుద్ధ గ్రంథంలో మనం చదివితే పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిన మాట అండి. దేవుని పేరు పెట్టబడిన ఈ ప్రజలు సందేహాల మధ్యలో, ఆందోళన మధ్యలో ఈ కార్యము జరుగుతుందా, మేము దీనిని చూడగలుగుతామా అనే నిస్సహాయ స్థితిలో ప్రజలు పడిపోయారు. ఆశీర్వాదానికి నాంది పలకక శాపయుక్తమైన జీవితంతో కొనసాగించబడుతూ ఏమి చేయాలో అర్థం కాక అయోమయంలో పడిపోయిన ఈ ప్రజలతో దేవుడు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. ఈ ప్రజల అందరి మనసులో మెదిలే మాట ఏంటంటే, ఇక మాకు మంచి దినాలు రావు, ఇక మేము మంచిగా బ్రతకలేము, మేము ఆశీర్వాదానికి నాంది పలకలేము, మేము అనుకున్న గమ్యం చేరలేము, మా బ్రతుకు ఇంతే, మా జీవితపు మనుగడ ఇంతే అన్నట్లుగా ఆ ప్రజలు మా బ్రతుకు ఇంతే అన్నట్లుగా వారు నిస్సహాయ స్థితిలో పడిపోయి కుమిలిపోతున్న సందర్భాలలో నా ప్రభువైన యేసుక్రీస్తు వారి చెంతకు చేరి వారి చెంత నిలిచి ఒక శ్రేష్టమైన వాగ్దానం వారితో చెప్తున్నారు. చూడండి, నిస్సహాయ స్థితిలో పడిపోయి ఆశీర్వాదం ఇక చూడలేం అని మీరు అనుకుంటున్నారు, గమ్యం చేరలేం అని మీరు అనుకుంటున్నారు, మేము ఏ చోట నిలబడిన దీవెనకు నాంది పలకలేం అని మీరు అనుకుంటున్నారు. కానీ నేను మీతో చెప్తున్నాను, మీరు అనుకున్నవి నెరవేర్చబడకపోయినందువలనే కదా మీ బ్రతుకులో, మీ హృదయములో, మీ గుడారాలలో సందేహాలు కలుగుతూ ఉన్నాయి. గనుక నేను మాట ఇస్తున్నాను, నేనే నా మాటను పంపుతున్నాను, నేనే మీతో ఒక ప్రమాణం చేస్తున్నాను, నేనే మీతో ఒక నిబంధన చేస్తూ ఉన్నాను. ఏమని ప్రమాణం చేస్తున్నానంటే, ఇక మీదట మీరు ఏ ఆశీర్వాదాన్ని అయితే మీరు చూడదలిచారో, ఇక మీదట ఏ దీవెనైతే మీరు కనులారా చూడాలి అనుకున్నారో, ఇక మీదట ఏ ఆనందమైతే నీ గుడారాలలో నిలిచి ఉండాలని ఆశపడ్డారో, నిశ్చయముగా నేను మీతో మాట ఇస్తున్నాను. నేను మాట ఇచ్చి తప్పకుండా దానిని నెరవేర్చబోతూ ఉన్నాను. ఏదైతే మాట ఇస్తున్నానో తప్పక దాన్ని నెరవేరుస్తాను. ఏమని మాట ఇస్తున్నాను? మీ పరిస్థితిని చూచాను కదా, మీ స్థితిగతులను ఎరిగాను కదా, మీరు పడుతున్న ప్రయాస, మీరు పడుతున్న కష్టం, మీరు పడుతున్న వేదన అంతటిని నేను చూచా. ఇప్పుడు చూచిన నేను మీతో చెప్తున్నాను, ఇక మీదట అవి మీరు అనుభవించకుండా, ఇక మీదట అవి మీ ముంగిట నిలబడకుండా, ఇక మీదట అవి మిమ్మల్ని వెంబడించకుండా నేను ఏం చేయబోతున్నాను అంటే, నేను మాట ఇస్తున్నాను మీకు, ఇక మీదట మీ ఎడల ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితులు నిలిచి ఉండవని నేను మాట ఇస్తున్నాను. ఇచ్చిన నేను ఏం చేయబోతున్నానంటే తప్పకుండా నేను దాన్ని నెరవేర్చబోతూ ఉన్నాను అని తన ప్రజల ఎడల ఆయన మాట ఇచ్చి నెరవేర్చాడండి. నెరవేర్చి ఆ ప్రజలను ఆశీర్వాదకరంగా నిలబెట్టారు. ఆ ప్రజలను దీవెనకరంగా దేవుడు వారిని నిలబెట్టారు గనుకనే వారు ఆనందకరంగా సాగి వెళ్ళగలిగారు. ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న నా దేవుని సందేశం ఏంటి అంటే, నిజమే, గడిచిన 6 మాసాలు, గడిచిన 6 నెలలు ఒకవేళ నీవు ఏ ఇబ్బందుల మధ్యలో నడిపించబడుతూ వచ్చావో, ఏ ఇక్కట్ల మధ్యలో నీవు నలపబడుతూ వచ్చావో, ఏ శ్రమ, ఏ వేదన, ఏ శోధన, ఏ బాధ, ఏ కన్నీరు నిన్ను పలకరించి నిన్ను కృంగదీస్తూ వచ్చాయో నాకు తెలియదండి. ఓ సేవకుడిగా 7వ మాసంలో సంపూర్ణత కలిగిన ఈ 7వ మాసంలో సంపూర్ణమైన ఆశీర్వాదాలు మీకు అనుగ్రహించబడినట్లుగా ఒక సేవకుడిగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ 7వ మాసములో 6 మాసాలు నీవు అనుభవించినది ఏది? 6 మాసాలు నీవు చూచినది ఏది? 6 మాసాలు నువ్వు పడిన కష్టం ఏది? 7వ మాసములో నీవు అనుభవించకుండానట్లుగాను, 7వ మాసములో నీవు దాన్ని చూడకుండానట్లుగాను నా ప్రభు మీ అందరితో మాట ఇస్తున్నారు. ఇక మీదట 6 మాసాలు నీవు పడిన కష్టం ఇక మీదట పడకుండా నేను నీతో మాట ఇస్తున్నాను. నేను మాట ఇచ్చి దాన్ని తప్పకుండా నెరవేర్చబోతూ ఉన్నాను. ఓ సేవకుడిగా నేను కూడా కోరుకుంటున్నానండి, ఈ 7వ మాసంలో నా ప్రభువైన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి నలుదిశల మీకు నెమ్మదిని కలగచేసి ఎలాంటి ఆటుపోటులు, అవంతరాలు, ఆటంకాలు కలగకుండా నా ప్రభు మీ కుటుంబాలకు క్షేమమును కలగచేయునుగాక. అందుకే నా ప్రభు అంటారు, నేను మాట ఇస్తున్నాను, దానిని నెరవేరుస్తాను. నేనే మాట ఇస్తున్నాను, తప్పకుండా నేను దానిని నెరవేరుస్తాను అని ఆయన ఈ 7వ మాసంలో మీ అందరితో ఒక వాగ్దానం చేస్తున్నారండి. మాట ఒక వ్యక్తితో చెప్పాలి అంటే ఆ మాట చెప్పగలిగిన ధైర్యం ఉండాలి. అందుకే నా ప్రభు శక్తి కలిగిన వాడు గనుక, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు గనుక ఆయన మీతో మాట ఇస్తున్నారు. నిజమే, నరములాడుతున్న నరుడు మాట ఇచ్చి మాటలో నిలబడలేడండి. మాట తప్పి బ్రతకగలుగుతాడు, మాట తప్పి తిరగగలుగుతాడు. ఈరోజు మాట ఇచ్చారనుకోండి, రేపటి రోజున మనం అడిగామనుకో, ఏంటి బ్రదర్ నిన్న చెప్పావు కదా, నిన్న వాగ్దానం చేసావు కదా, నిన్న ప్రమాణం చేసావు కదా, ఈరోజు నాకు సహాయం చేస్తావని మాట ఇచ్చావు కదా, మరి ఏంటి బ్రదర్ అని మనం అడిగితే ఆ బ్రదర్ చల్లగా చెబుతాడండి. ఏమని చెబుతారు అంటే, ఆ మాట నేను నిన్న చెప్పా, ఈరోజు చెప్పలేదు కదా అని మాట తప్పి తిరగగలుగుతాడండి, తిరగగలుగుతాడు. కానీ నేను ప్రకటించే దేవుడు ఎవరు అంటే, ఒక్కసారి నీతో మాట ఇస్తే అంతము వరకు నీ చెయ్యి పట్టుకోగలిగిన వాడు. ఒక్కసారి నీతో మాట ఇస్తే అంతవరకు కార్యాలు జరిగిస్తూనే వచ్చేవాడు. ఒక్కసారి నా ప్రభు నీతో మాట ఇస్తే మాట తప్పకుండా దానిని నెరవేర్చి నీవు సంతోషించున్నట్లుగా, నీవు ఆనందపడున్నట్లుగా, నీవు పరవశించున్నట్లుగా ఆయన ఒక అద్భుతమైన కార్యం చేయగలుగుతాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో, ఈ జూలై ఈ మొదటి తేదీ ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీ అందరితో ఒక శ్రేష్టమైన వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈ మాసములో నేను మీతో మాట ఇవ్వబోతూ ఉన్నాను. ఇచ్చిన మాటను ఈ మాసములోనే నేను తప్పకుండా నెరవేర్చబోతూ ఉన్నాను, తప్పకుండా నెరవేర్చి ముగించబోతూ ఉన్నాను అని మీ అందరితో మాట ఇస్తున్నాడు. తప్పకుండా నా ప్రభు మీతో చేసిన మాట అక్షరాలుగా నెరవేర్చబోతూ ఉన్నారు. అందుకే లేఖనములో కూడా ఒక చోట శ్రేష్టమైన మాట రాయబడిందండి. ఒంటరిగా నిలిచాడు, కంటతడి పెడుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే అయోమయంలో పడిపోయాడు. ఏంటా నా జీవితం, ఏంటా నా మనుగడ, ఏంటా నా బ్రతుకు అన్నట్లుగా గొప్పగా కూల్చబడ్డాడు. కూల్చబడిన అతని స్థితిని చూచి దేవాతి దేవుడు అతని యొద్దకు దిగివచ్చి అతనితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. చూడు, నా అనుకున్న వారందరూ నీకు దూరమైపోయారేమో, నా అనుకున్న వారందరూ నిన్ను విడిచిపెట్టారేమో, నీతో మాట ఇచ్చిన వారు, నీతో అడుగులు వేస్తానన్నవారు, నేను నీకు సహాయం చేస్తానన్నవారు ఒకవేళ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండవచ్చు, నీకు దూరమైపోయి ఉండవచ్చు. నీవు ఒంటరిగా నిలిచి కంటతడి పెడుతున్నావు కదా, నీ పరిస్థితిని నేను చూచా, నీ స్థితిని నేను చూచా, నీవు పడిపోయి ఉన్న ఆ స్థితిని నేను గమనించా, నీవు పడిపోయి కృంగిపోతున్న ఆ స్థితిని నేను ఎరిగిన నేను నీతో ఒక మాట ఇస్తున్నాను అని ఒక శ్రేష్టమైన మాట అతనితో చెప్తున్నారండి. ఏమంటున్నారంటే, యాకోబు, ఓ యాకోబు, నువ్వు కలవరపడవలసిన అక్కరలేదు, నీవు కన్నీరు కార్చవలసిన అక్కర్లేదు. ఎందుకంటే నేను నీకు తోడై ఉండి నేను నిన్ను విడిచిపెట్టకుండా నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడవను. నీవు వెళ్తున్న ప్రతి స్థలములో నేను నీకు తోడై ఉండి అనుక్షణం ప్రతిక్షణం నేను నిన్ను కాపాడుతాను. దేవాతి దేవుడు ఒంటరిగా నిలిచిపోయిన అతని ఎదుటికి దిగివచ్చి కలవరపడుతున్న అతనిని పలకరించి పరామర్శించి అతనితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. నువ్వు కలవరపడవలసిన అక్కర్లేదు, నీవు కలతలు చెందవలసిన అక్కర్లేదు, నేను మాట ఇస్తున్నాను. జీవము కలిగిన వాడును నేను మాట ఇస్తున్నాను. మనుషులు మాట ఇచ్చి మర్చిపోతారేమో, కానీ నేను మాట ఇస్తే మర్చిపోయే దేవుడను కాను. కనుక నీ పరిస్థితిని చూచాను గనుక, నీ స్థితిని ఎరిగాను గనుక నేను మాట ఇస్తున్నాను. యాకోబు, భయపడవద్దు, ఇదిగో నేను నీకు తోడై ఉండబోతూ ఉన్నాను, నేను నీతో అడుగులు వేయబోతూ ఉన్నాను, నేను నీతో నడవబోతూ ఉన్నాను. నడిచిన నేను, అడుగులు వేసిన నేను ఏం చేయబోతున్నాను తెలుసా? నేను ఈ అరణ్యములో ఏదైతే నీతో చెప్తున్నానో, ఈ అరణ్యములో ఏదైతే నీతో మాట ఇస్తున్నానో, ఈ ఒంటరితనములో నీకు నేను ఏదైతే మాట ఇస్తున్నానో ఆ మాట నెరవేర్చేంత వరకు నేను నిన్ను విడవను. ఈ అరణ్యములో ఒంటరిగా నిలబడిన నీతో మాట ఇస్తూ ఉన్నాను, కన్నీరు కారుస్తున్న నీతో మాట ఇస్తున్నాను, అధైర్యపరచబడుతున్న నీతో మాట ఇస్తున్నాను. ఈ అరణ్యములో ఒంటరిగా నిలిచి వేదనకు గురైపోయి కన్నీరు కారుస్తున్నావు కదా, నీతోనే మాట ఇస్తున్నాను యాకోబు, భయపడవలసిన అక్కర్లేదు. ఇది మొదలుకొని నేను తప్పక నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను. ఈ అరణ్యములో ఏదైతే నీతో చెప్తున్నానో, ఈ అరణ్యములో ఏదైతే నీతో మాట ఇస్తున్నానో, ఈ అరణ్యములో ఒంటరిగా నిలబడిన నీతో ఏ మాట అయితే చెప్తున్నానో అక్షరాలుగా నేను దానిని నెరవేర్చబోతూ ఉన్నాను. నెరవేర్చేంత వరకు నిన్ను విడిచిపెట్టే దేవుడను కాదు, నెరవేర్చేంత వరకు నీకు దూరమైపోయే దేవుడను కాదు. నీవు ఎక్కడికి వెళుతున్నా ఆ చోట నేను నిలిచి ఉండబోతున్నాను. నీవు ఎక్కడ అడుగు వేసినా ఆ చోట నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను. ఎక్కడికి వెళుతున్నా నా కనుపాప కాపాడుకున్నట్లుగా నేను నిన్ను కాపాడబోతూ ఉన్నాను. కనుక నువ్వు అధైర్యపడవలసిన అక్కర్లేదు. నువ్వు వెళుతున్న ప్రతి స్థలములో నేను నీకు తోడై ఉండి తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాను అని యాకోబుకు మాట ఇచ్చి అతనిని తీసుకొని వెళ్ళి అతనిని ఆశీర్వదించి మరల తన దేశానికి క్షేమకరంగా తీసుకొని వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిందండి. నిజమే, ఒంటరిగా నిలిచిపోయాడు, కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదే. ఒంటరిగా నిలబడిన అతనికి ప్రత్యక్షమై అతనితో ఏదైతే చెప్పాడో, అతనికి ఏదైతే మాట ఇచ్చాడో అక్షరాలుగా దేవుడు దాన్ని నెరవేర్చి ముగించేశాడండి. అంటే నేను ప్రకటించే దేవుడు ఎవరు అంటే, ఒక్కసారి నా ప్రభు నీతో మాట ఇస్తే అంతవరకు నీతోనే ఉండగలిగిన ఏకైక దేవుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు, నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు యాకోబుతో చెప్పినట్లుగా 7వ మాసంలో మీ అందరితో నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు. ఒకవేళ 6 మాసాలు ఒంటరిగా నిలిచిపోయావా? 6 మాసాలు అందరూ నీకు దూరం అయిపోయారా? 6 మాసాలు నువ్వు చేస్తున్న దానిలో ఒక దీవెన చూడలేకపోతూ వచ్చావా? 6 మాసాలు కృంగిపోయిన స్థితిలో నిలిచిపోయావా? 6 మాసాలు అవమానాన్ని అనుభవిస్తూ, 6 మాసాలు కన్నీరు కారుస్తూ, 6 మాసాల నుండి ఒకవేళ పరిస్థితులను బట్టి ఒకవేళ కృంగిపోతున్నావా? నాకు తెలియదండి. ఈ 7వ మాసంలో నీ స్థితిని గమనించాడు, నీ పరిస్థితిని ఎరిగాడు. ఆ రోజు ఒంటరిగా నిలబడిన యాకోబు స్థితిని ఎరిగినట్లుగా ఈ మొదటి తేదీ నా ప్రభు చెప్పకనే చెబుతున్నారు. గడిచిన మాసంలో ఎలా బ్రతికావో తెలియదండి. 7వ మాసంలో ఈ జూలై మొదటి తేదీ ఈ ఉదయకాల సమయంలో మీ అందరితో చెప్తున్నారు, నీ పరిస్థితులన్నిటికీ ముగింపు కలుగునట్లుగా నా ప్రభు నీతో కూడా అడుగులు వేయబోతూ ఉన్నారు. ఒంటరి అని వేదన చెందవలసిన అవసరం లేదండి. కన్నీరు కలుగుతుందని ఒకవేళ అధైర్యపడవలసిన అక్కర్లేదు. ఆర్థిక ఇబ్బందులన్నీ చుట్టుముట్టాయి, అనారోగ్యమంతా నన్ను పలకరిస్తుంది, ఆవేదన నా ఎదుట నిలబడి నన్ను కృంగదీస్తుంది అనే కలవరమే అక్కరలేదు. ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు, నీ కలవరాల మధ్యలోనికి నా ప్రభు దిగివచ్చి నీకు మాట ఇవ్వబోతూ ఉన్నాడు. నీ కన్నీళ్ళ మధ్యలోనికి నా ప్రభు దిగివచ్చి నీతో మాట ఇవ్వబోతూ ఉన్నాడు. నీ వేదనల మధ్యలోనికి నా ప్రభు దిగివచ్చి నీతో మాట ఇవ్వబోతూ ఉన్నాడు. భయపడవలసిన అక్కర్లేదు. ఈ దినము నుండి నా ప్రభువు మీ అందరితో మాట ఇస్తున్నారు. ఇచ్చిన ప్రతి మాటను ఆయన నెరవేర్చి ముగించబోతూ ఉన్నారు. ఇక నీ బాధకు ముగింపు కలగబోతూ ఉంది, నీ సమస్యకు ముగింపు కలగబోతూ ఉంది, నీ పరిస్థితులకు ముగింపు కలగబోతూ ఉంది, నీ కన్నీళ్లకు ముగింపు కలగబోతూ ఉంది, నీ రోగానికి ముగింపు కలగబోతుంది. ఏ పరిస్థితులు విభిన్నంగా మలచబడి ఒకవేళ నీ కృంగదీశాయో వాటి మధ్యలో నుండి నా ప్రభు మిమ్మల్ని అందరినీ విడిపిస్తానని మాట ఇవ్వబోతూ ఉన్నాడు. తప్పక దాన్ని నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆయన అంటున్నారు కదా, నేను మాట ఇచ్చి ఉన్నాను, దాన్ని నెరవేర్చెదను. నేను మాట ఇస్తే తప్పకుండా నెరవేరుస్తాను. నేను కూడా కోరుకుంటున్నానండి, ఆశపడుతున్నానండి, తప్పక నా ప్రభు మీకు మాట ఇచ్చి మీ పరిస్థితులన్నిట్లోంచి మీకు విడుదల కలగచేసి ఆయన మాట నీ కుటుంబపు ఎడల నా దేవుడు నెరవేర్చునుగాక. నెరవేర్చి దీవెనకరంగా ఈ మాసమంతా మిమ్మల్ని నడిపించునుగాక. అందుకే దేవాతి దేవుడు అంటారు, నేనే మాట ఇచ్చి దాన్ని నెరవేర్చేదను అన్నాడు. మరి ఏమని మాట ఇచ్చాడు? ఏమి నెరవేరుస్తాడు? పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక్క మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెహెజ్కేలు ప్రవచన గ్రంథం 36వ అధ్యాయం 36వ వాక్యాన్ని చదువుతాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడనియు, పాడైపోయిన స్థలములలో చెట్లను నాటువాడనియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకొందురు. యెహోవానైన నేనే మాట ఇచ్చి ఉన్నాను, నేనే దాన్ని నెరవేర్తును. దేవాతి దేవుడు వాగ్దానం చేశారు కదా, నేను మాట ఇచ్చి దానిని నెరవేరుస్తాను అని వాగ్దానం చేశారు కదా. ఇప్పుడు వాగ్దానం చేసిన దేవుడు చెప్పకుండా చెప్తున్నారు. ఏమని మాట ఇస్తున్నారు అంటే, పాడైపోయిన స్థలములను నేను బాగు చేయువాడను. నేను మాట ఇస్తున్నా, పాడైపోయిన ప్రతి స్థలాన్ని నేను ఏం చేయబోతున్నానంటే మరలా శుభ్రపరచబోతూ ఉన్నా, నేను మరలా బాగు చేయబోతూ ఉన్నా. అంటే అంతకు మునుపు బాగున్నట్లే కదా. పాడైపోయినది అంటే అంతకుముందు బాగున్నట్లే. అంటే బాగున్నది ఏమైపోయింది? పాడైపోయింది. బాగున్నది ఏమైపోయింది? చెడిపోయింది. బాగున్నది ఏమైపోయింది? కుప్పగా కూల్చబడింది. ఇప్పుడు ఆ పరిస్థితిని చూచిన దేవాతి దేవుడు అంటారు, నేను మాట ఇస్తున్నా, ఏమని? ఈ పాడైపోయిన ఈ స్థలమును ఏం చేయబోతున్నానంటే దానిని నేను బాగు చేయబోతున్నాను, నేను దానిని కట్టబోతున్నాను, ఇచ్చిన ఈ మాట నేను తప్పకుండా నెరవేర్చబోతూ ఉన్నాను అని ఆ రోజు ఆ ప్రజలను చూచి దేవుడు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చాడండి. పాడైపోయిన స్థలం అంటే మన వ్యక్తిగత జీవితం అవ్వచ్చు, కుటుంబం అవ్వచ్చు, చేతి పని అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు అండి. ఒకవేళ పాడైపోయిన దానిని చూచి కన్నీరు కారుస్తున్నావేమో, అంటే నీ కుటుంబం ఒకప్పుడు ఆనందాన్ని చూచింది కదా, ఇప్పుడు ఆనందం చూడక ఏమైపోయింది? కుప్పగా కూల్చబడింది. ఒకప్పుడు ఆశీర్వాదకరంగా ఉన్న నీవు ఇప్పుడు ఏ విధంగా మార్చబడ్డావు? శాపయుక్తంగా మార్చబడ్డావు. ఒకప్పుడు సమాధానకరంగా బ్రతికిన నీవు ఇప్పుడు నీ గుడారంలో ఏమైంది?
అసమాధానం చోటు చేసుకుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే కుటుంబం కుటుంబం చిన్నాభిన్నలుగా మార్చబడిపోయిందండి. చల్లా చెదురైపోయింది, కుటుంబం అంతా పాడైపోయింది, పిల్లలందరూ పాడైపోయారు, వ్యక్తిగత జీవితం అంతా పాడైపోయింది, చేస్తున్న వ్యాపారం, చేస్తున్న చేతి పని, చేస్తున్న వ్యవసాయం అన్నీ పాడైపోయాయి, చేతికొచ్చినట్లే వచ్చాయి, అన్నీ కుప్పగా కూల్చబడ్డాయి. మన జీవితపు మనుగడ ఏ విధంగా మనం తీసుకుని వెళ్తున్నామంటే పాడైపోయిన స్థితిలోనే తీసుకుని వెళ్తున్నామండి. కుప్పగా కూల్చబడిన స్థితిలోనే నిలిచిపోయాం. ఈ స్థితిని చూచిన దేవాతి దేవుడు అంటారు, చూడండి, ఇక మీదట పాడైపోయిన ఈ స్థితిలో నుంచి నేను మరలా మిమ్మల్ని లేవనెత్తబోతూ ఉన్నాను. పడిపోయిన ఈ స్థితిలో నుంచి మిమ్మల్ని లేపి నిలబెట్టబోతూ ఉన్నాను. కుప్పగా కూల్చబడిన ఆ స్థితిలో నుంచి నేను మిమ్మల్ని చక్కగా కట్టబోతూ ఉన్నాను. ఇక మీదట మీరు పడిపోకుండానట్లుగా, ఇక మీదట మీరు పాడైపోకుండానట్లుగా, ఇక మీదట మీరు చల్లా చెదురు కాకుండా నేను ఏం చేయబోతున్నాను అంటే మాట ఇస్తున్నాను, నేను దానిని కట్టబోతున్నాను, నేను దానిని నిర్మించబోతున్నాను, నేను దానిని బాగు చేయబోతూ ఉన్నాను, నేను దానిని బాగు చేసి చక్కగా కట్టి మరల ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని నేను ఆ స్థలములో నేను నిలబెట్టబోతున్నాను అని కొన్ని వేల సంవత్సరాల క్రిందట వారితో చెప్పాడండి. ఈ జూలై 1వ తేదీ ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు మీ అందరితో చెప్తున్నారు, ఒకవేళ 6 మాసాలు కుప్పగా కూల్చబడ్డావా, 6 మాసాల నుండి నీ కుటుంబం చల్లా చెదురైపోయిందా, అంతకు మునుపు సమాధానం చూచిన నీ కుటుంబం, అంతకు మునుపు ఆనందాన్ని చూచిన నీ కుటుంబం, అంతకు ముందు ఆరోగ్యకరంగా నిలిచిన నీ కుటుంబం, అంతకు మునుపు చక్కగా కట్టబడిన నీ కుటుంబం చిన్న భిన్నలుగా మలచబడిపోయిందా, చిన్న భిన్నలుగా మార్చబడిపోయిందా? ఇప్పటి వరకు నెమ్మది, ప్రశాంతత, ఆనందం చూడకుండా ఒకవేళ వేధించబడుతున్నావా, గొప్పగా కోల్చబడి కన్నీరు కారుస్తున్నావా, ఒకరి మధ్య ఒకరికి సమాధానం లేక, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ అనురాగాలు లేక, ఒకవేళ భర్త భార్య విడిపోయే స్థితిలో నిలిచిపోయారా, పిల్లలు తల్లిదండ్రులు చెట్టుకొకరు పుట్టకొకరుగా మార్చబడినట్లుగా ఒకవేళ నీ జీవితపు మనుగడ మార్చబడిపోయిందా, నాకు తెలియదండి. జులై ఈ 1వ తేదీ నా ప్రభు మీ అందరితో వాగ్దానం చేస్తూ ఉన్నారు, భయపడవలసిన అక్కలేదు. చెడిపోయి పడిపోయి కుప్పగా కూల్చబడిన మీ కుటుంబాలన్నిటిని నేను కట్టబోతూ ఉన్నాను, నేను చక్కదిద్దబోతూ ఉన్నాను, నేను బాగు చేయబోతూ ఉన్నాను, సమాధానాన్ని కలగ చేయబోతూ ఉన్నాను. నిశ్చయముగా మీకు పూర్వపు స్థితి, ఒక్కప్పుడు ఉన్న సంతోషం, సమాధానం, ఆనందం అన్నిటిని నా ప్రభు ఈ మాసంలో సమృద్ధిగా మీకు దయచేయబోతూ ఉన్నారు.
సమృద్ధిగా మీకు అనుగ్రహించబోతూ ఉన్నారు. ఎక్కడ పాడైపోయిందో, ఎక్కడ నీవు పడిపోయావో, ఎక్కడ నీవు కుప్పగా కూల్చబడ్డావో అదే చోట నా ప్రభు మరలా బాగు చేయబోతూ ఉన్నాడు, మరలా కట్టబోతూ ఉన్నాడు, మరలా స్థిరపరచబోతూ ఉన్నారు. నిశ్చయముగా పాడైపోయిన స్థలములను బాగు చేసినట్లుగా పాడైపోయిన నీ కుటుంబాన్ని నా ప్రభు బాగు చేయబోతూ ఉన్నాడు. పాడైపోయిన నీ కుటుంబాన్ని కట్టబోతూ ఉన్నాడు. చల్లా చెదురైపోయిన నీ కుటుంబాన్ని మరలా చక్కదిద్దబోతూ ఉన్నాడు. చల్లా చెదురైపోయిన నీ వ్యక్తిగత జీవితం, నీ బిడ్డల జీవితాన్ని నా ప్రభు కట్టి ముగించబోతూ ఉన్నాడు. నిశ్చయముగా ఈ దినము నుండే దానిని నెరవేర్చబోతూ ఉన్నారు, దానిని చేసి ముగించబోతూ ఉన్నారు. ఒక సేవకుడిగా నిండు మనసుతో నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. చెదిరిపోయిన నీ గుడారాన్ని నా ప్రభు కట్టబోతూ ఉన్నారు. చెదిరిపోయిన నీ పిల్లలను కట్టబోతూ ఉన్నారు. చెదిరిపోయిన నీ వ్యాపారాన్ని కట్టబోతూ ఉన్నారు. చెదిరిపోయిన నీ వ్యవసాయాన్ని, నీ చేతి పనిని నా ప్రభు మరలా కట్టి నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతూ ఉన్నారు. ఎక్కడ తలదించావో, ఎక్కడ కన్నీరు కార్చావో, ఎక్కడ అవమానపరచబడ్డావో అదే చోట ఈ 7వ మాసములో నా ప్రభు మీ తలను పైకెత్తబోతూ ఉన్నాడు. నా ప్రభు మీ తలను పైకెత్తి మిమ్మల్ని దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను నా ప్రభు నిలబెట్టబోతూ ఉన్నారు. ఎవరు నోరు విప్పి మాట్లాడారో వారు నోటి మీద వేలేసుకునేటట్లుగా నా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు, విస్తరింప చేయబోతూ ఉన్నాడు, సమాధానాన్ని కలగ చేయబోతూ ఉన్నారు. చూస్తున్న వారందరూ ఆశ్చర్యపడినట్లుగా నీ కుటుంబం ఈ మాసంలో అద్భుతాన్ని చూడబోతూ ఉంది. అద్భుతాన్ని చూచినట్లుగా నా ప్రభు ద్వారము తెరవబోతూ ఉన్నారండి. ఎందుకని అంటే ఆయన నీతో మాట ఇస్తున్నాడు, నేను దానిని నెరవేర్చబోతూ ఉన్నాను. నేను మాట ఇచ్చాను గనుక, నేను మాట తప్పే దేవుడను కాదు గనుక ఇచ్చిన ఆ మాట తప్పకుండా నెరవేర్చి ఆ కుటుంబాన్ని నేను బాగు చేయబోతూ ఉన్నాను. నా ప్రభు ఈ మాసములో ఆ విధముగా మీ కుటుంబాలన్నింటినీ బాగు చేయునుగాక, మీ కుటుంబాలన్నింటినీ కట్టి మిమ్మల్ని సాక్షిగా నిలుపుకొనుగాక. ఎక్కడ నీవు బాధపడకుండా, ఎక్కడ నీకు వేదన కలగకుండా నా ప్రభు అక్కడ నుండి మిమ్మల్ని బయటికి తీసుకుని రాబోతూ ఉన్నారు. అందుకే దేవుని వాక్యం చెప్పకనే చెబుతూ ఉంది, నేను మాట ఇచ్చి ఉన్నాను, దానిని నేను నెరవేర్చి ఉన్నాను. అంటే ఆల్రెడీ నా ప్రభు చేయటం ప్రారంభించాడు, దాన్ని ముగించడం కూడా ప్రారంభించబోతూ ఉన్నాడు. ఈ మాసములో నీవు ఏది కావాలి అని కోరుకుంటావో తప్పక నా ప్రభు దాన్ని నెరవేర్చబోతూ ఉన్నారు. ఉద్యోగ విషయమా, వ్యాపార విషయమా, చేతి పని విషయమా, బిడల జీవితమా, చదువుల రంగాల, వ్యవసాయమా, నీ కుటుంబ పోషణ, దేని కొరకు నువ్వు ఈరోజు అడుగుతావో, ఈ ఉదయకాల సమయంలో నువ్వు మొరపెడతావో, తప్పక నా ప్రభు దాన్ని మీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు, చేసి ముగించబోతూ ఉన్నాడు. ఈ మాసంలో తప్పక ఏదైతే నువ్వు చూడాలనుకున్నావో, ఏదైతే అనుభవించాలనుకున్నావో దానిని నీవు అనుభవించేటట్లుగా నా ప్రభు చేసి ముగించబోతూ ఉన్నారు. అందుకే ఆయన అంటారు, నేను మాట ఇచ్చి దానిని నెరవేర్చేదను. ఇంకా మీరు కలవరపడవలసిన అక్కర్లేదండి, ధైర్యముగా ఉండండి. నా ప్రభు మీ అందరితో మాట ఇస్తున్నారు. ఇచ్చిన ఆ మాట అక్షరాలుగా మీ గుడారాల పట్ల చేసే ముగించబోతూ ఉన్నారు. ఓ సేవకుడిగా కోరుకుంటున్నాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ మాసం నా ప్రభు మిమ్మల్ని అందరినీ ఆదరించునుగాక, మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక, మీకు క్షేమమును కలగచేయునుగాక. నెమ్మది, ప్రశాంతత, సమాధానం, ఐక్యత నా దేవుడు మీ గుడారాలను నిలిపి ఆనందకరంగా మిమ్మల్ని తీసుకొని వెళ్ళునుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గడిచిన 6 మాసాలు మీ విశేషమైన రెక్కల క్రింద కృప కలిగిన హస్తాల్లో మీరు మమ్మల్ని అందరినీ భద్రపరిచారు, కృపను అనుగ్రహించారు. మరొక మాసాన్ని మీరు మాకు దయాకిరీటముగా ధరింపచేశారు. ఈ మాసమంతా కూడా ప్రభువా మీరు మమ్మల్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నడిపించండి. క్షేమాన్ని మేము చూచున్నట్లుగా, ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా మీరు సహాయం చేయండి. ఎందరైతే బిడ్డలు కోరుకుంటున్నారో ఇచ్చిన ప్రతి మాట బిడ్డల ఎడల మీరు నెరవేర్చబోతున్నందుకే మీకు స్తోత్రమయ్యా, స్థిరపరచబోతున్నందుకే మీకు స్తోత్రం. నోటి నిండా నవ్వు కలుగునట్లుగా, మనసు నిండా ఆనందంతో బిడ్డలు పరవశించినట్లుగా ఒక అద్భుతమైన మీ కార్యం ఈ మాసంలో జరిగించమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.